TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్, అమలాపురం. విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra International School, municipal office ఎదురుగా, అమలాపురం.
సార్, ఇప్పుడు నోటిఫై చేయకపోతే సార్, మీరు ఎన్ని కోట్లు ఇచ్చినా డ్రైనేజ్ ముఖద్వారం వరకునే ఎస్టిమేట్ వేయగలుగుతున్నారు, డ్రెడ్జింగ్ చేయగలుగుతున్నారు. ఆఫ్టర్ మళ్ళీ ఇది డ్రైనేజ్ నుంచి సీ కోస్టల్ వరకు డ్రెడ్జింగ్ చేయలేకపోతున్నాం. ఆ కాటన్ గారు కూడా సార్, ఇప్పుడు 52లో మనకి ప్రాజెక్ట్ అయినప్పుడు అప్పుడు అన్ని రెగ్యులేట్ చేశారు, నోటిఫై చేశారు. కానీ ఈ కోస్టల్ బెల్ట్ ఎందుకు నోటిఫై చేయలేదో ఆయన మరి నోటిఫై చేయలేదు.
తమ వ్యవసాయ భూములను ముంపు బారి నుండి కాపాడాలంటూ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో రైతులు బుధవారం జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కలిసి వినతిపత్రం అందజేశారు. అమలాపురం పార్లమెంట్ తెలుగు రైతు అధ్యక్షులు మట్టా మహాలక్ష్మి ప్రభాకర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, సముద్రముఖ ప్రాంతంలో ఉన్న ఇరిగేషన్ పారంబోకు స్థలం 2000 ఎకరాలను కొందరు వ్యక్తులు అక్రమంగా ఆక్రమించి చెరువులు త్రవ్వి అక్రమ ఆక్వా సాగు చేస్తూ డ్రైనేజీలో ఉన్న ముంపు నీటిని సముద్రంలో కలవకుండా చేస్తున్నారని, అందువలన కోనసీమలోని వశిష్ఠ, వైనతేయ నదీపాయల మధ్య ఉన్న గన్నవరం, కొత్తపేట, అమలాపురం, ముమ్మిడివరం నియోజకవర్గాల్లో 1,20,000 ఎకరాల ఆయకట్టు ముంపుకు గురవుతుందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. నక్కా రామేశ్వరం మొగ నుండి కూనవరం మొగకు మధ్య ఉన్న సుమారు 15 కిలోమీటర్ల మేర ఉన్న ఆక్రమణలు తొలగించి డ్రెజ్లింగ్ చేసి జిల్లాలోని 4 నియోజకవర్గాల్లోని వ్యవసాయాన్ని ముంపు బారి నుండి కాపాడాలని కోరుతూ కలెక్టర్కు వినతిపత్రం అందజేశామని వెల్లడించారు.
ఈరోజు ప్రధానంగా వశిష్ఠ, వైనతేయి, గోదావరి నదీ పాయల మధ్యన ఉన్నటువంటి 4 నియోజకవర్గాలు అంటే గన్నవరం, కొత్తపేట, అమలాపురం, ముమ్మిడివరం నియోజకవర్గాల్లో సుమారు 1,20,000 ఎకరాల ఆయకట్టు ముంపుకు గురవుతూ ఉంది. దీని అంతటికీ కారణం ఏదైతే కోస్టల్ బెల్ట్ అంటే మనం రైతు భాషలో పర్ర అని అంటాం. ఈ పర్రని ఆక్రమించుకుని చాలామంది భూస్వాములు అక్రమంగా ఆక్వా చెరువులు తవ్వి డ్రైనేజీలో ఉన్నటువంటి ముంపు నీటిని సముద్రంలో కలకుండా ఆటంకపరుస్తూ ఉన్నారు. ఇవాళన్నీ కూడా కలెక్టర్ గారికి మేము గూగుల్ మ్యాప్లతో సహా ఒక రిప్రజెంటేషన్ సమర్పించడం జరిగింది. మా యొక్క రైతులందరూ కూడా కూటమి నాయకుల యొక్క ఆధ్వర్యంలో రైతాంగం అంతా కూడా ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి కలెక్టర్ గారికి మా యొక్క విన్నపం ఇవ్వడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు ఏదైతే తీర ప్రాంతంలో ఉన్నటువంటి స్కాంపు అంటే పర్రా అని అంటాం, సుమారు 3,000 ఎకరాలు ప్రభుత్వ భూమి, అందులో 2,000 ఎకరాలు అన్యాక్రాంతం చేసి దొంగ పట్టాలు సృష్టించి ఇవాళ రైతులు ఆక్వాకల్చర్ చేయడం వల్ల సముద్రంలోకి ముంపు నీరు వెళ్లకుండా 1,20,000 ఎకరాల రైతాంగం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. భవిష్యత్తులో ఇదే కనుక కొనసాగితే ఈ 4 నియోజకవర్గాల్లో వరి పంట అనేటువంటిది కనుమరుగయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఈరోజు అమలాపురం నియోజకవర్గంలో 3 మండలాల్లో దాదాపు మూడో వంతు పైబడి పంట వేయడం లేదు అంటే కేవలం డ్రైనేజీ వ్యవస్థ అధ్వానంగా ఉండడమే. ఈ 3,000 ఎకరాలు కూడా సిఆర్జెడ్ జోన్లో ఉన్నటువంటి భూమి, సిఆర్జెడ్లో ఉన్నటువంటి భూమిని ఏ విధమైనటువంటి నిర్మాణాలు కానీ సాగు కానీ చేయకూడదని ప్రభుత్వం దాన్ని ఒక రెగ్యులైజేషన్ జోన్ కింద తీసుకుంటే 1956కి జమీందారు చట్టం రద్దు చేసినప్పుడు 56 తర్వాత కొంతమంది భూస్వాములు పూర్వం అంటే 56కు పూర్వమే పట్టాలు ఇచ్చినట్టుగా దొంగ పట్టాలు సృష్టించి దాని అంతటినే కూడా ఇవాళ రైలు చెరువులుగా తవ్వడం జరిగింది. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ 2,000 ఎకరాలని ఇమీడియట్గా ఆపరేషన్ పర్ర కార్యక్రమం తీసుకుని 2,000 ఎకరాలని కూడా గుర్తించి నోటిఫై చేసి హద్దులు నిర్ధారించి ఈ చెరువులను డిస్మాండిల్ చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకప్పుడు ఆపరేషన్ కొల్లేరు చేశారు, తర్వాత అక్కడ కొల్లేరులో చాలా సమస్యలు పరిష్కారం అయినాయి. అదేవిధంగా ఈరోజు ఆపరేషన్ పర్ర అనేటువంటి కార్యక్రమం తీసుకుని ఈ 3,000 ఎకరాల్లో ఉన్నటువంటి 2,000 ఎకరాల ఆక్రమణ కూడా ఆపరేషన్ పర్ర కింద ఐడెంటిఫై చేసి తీసేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ ఉన్నటువంటి డ్రైనేజీలు ప్రధానంగా 9 డ్రైన్లు, ఒకటి కూనవరం, ఒకటి 2 అమలాపురం మేజర్ డ్రైను, కుమ్మరి కాలువ, అప్పర్ కౌశిక, లోయర్ కౌశిక, అదేవిధంగా వాసాల తిప్ప డ్రైను, పంచనది, ఈ యొక్క 9 డ్రైన్లు కూడా ఈ రామేశ్వరం మొగ నుంచి అలాగే కూనవరం మొగ నుంచి సముద్రంలో కలుస్తూ ఉంటాయి. ఇలాంటి మొగల్లో ఎప్పుడైతే మనకి నోటిఫై చేయబడలేదో డ్రైన్ వరకునే మనం డ్రెడ్జింగ్ చేయగలుగుతున్నాం. నోటిఫై చేయకపోవడం వల్ల సీముఖ ద్వారంలో ఉన్నటువంటి డీసిల్టింగ్ మనం చేయలేకపోతా ఉన్నాం. అదే కనుక నోటిఫై చేసినట్లయితే సముద్రం దగ్గర కంటే మనం ఎస్టిమేట్ వేయచ్చు, డీసిల్టింగ్ చేయొచ్చు. కాబట్టి దాన్ని కూడా నోటిఫై చేసి మమ్మల్ని రైతాంగాన్ని కాపాడమని చెప్పేసి ఈరోజు ప్రధాన డిమాండ్గా కూటమి నాయకత్వంలో రైతాంగం అంతా కూడా కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది.
Sahasra International School, Amalapuram. విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra International School, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers 9666768839 మరియు 9502048686.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.